హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. ముఖ్యంగా భారతదేశం నుంచి ప్రత్యేకంగా రెండు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది యువత చదువు కోసం లేదు రకరకాల ఉద్యోగాలు చేయాలనేటటువంటి ఒక పాత్ర దానికోసం ఇతర దేశాలకు అమెరికా, లండన్, జపాన్, ఫ్రాన్స్, తర్వాత ఇతర కంట్రీలకు జర్మనీ, ఆఫ్రికా లాంటి పెద్ద పెద్ద కంట్రీలకు ఉద్యోగాల పేరుతోటి పోవాలని చాలామంది కుతూహల పడుతున్నటువంటి వాతావరణం ఉంది. ఎందుకు అనంటే ఇతర దేశాలలో ఉద్యోగం చేయటం, డబ్బులు సంపాదించటం ఒక ప్యాషన్గా మారిపోయింది ఇది ఈ మధ్యకాలంలో. దాంతో ఏంటంటే వాళ్ళ మీద కొన్ని క్రిమినల్ కేసులు ఉండటం వల్ల, సరైనటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ చూపించకపోవడం మూలంగా, లేదు సరైనటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా సక్రమంగా ప్ర వాటిని సమర్పించకపోవడం మూలంగా ఆ ఆయా కంట్రీలకు సంబంధించినటువంటి సంస్థలు లేదా కంపెనీ కంట్రీలు, ముఖ్యంగా ఆ కంట్రీకి సంబంధించినటువంటి ఎంబసీలు మన యొక్క పాస్పోర్ట్స్ని ఇవ్వటం ఇవ్వకపోవడం, ముఖ్యంగా వీసాలను రిజెక్ట్ చేయటం అనేది జరుగుతూ ఉంది. ఇలా వీసా రిజెక్ట్ అయినటువంటి వ్యక్తులందరికీ సంబంధిత కోర్టులలో కేసులు వేసుకొని మనం ఖచ్చితంగా ఆ వీసాలను రిజెక్ట్ అయినటువంటి వీసా వీసాలని మళ్ళీ మనం సెట్ సెట్ చేయించుకొని పోయేటటువంటి ఒక అవకాశం ఉంది. అందుకనే మీరేమి భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. మీ యొక్క వీసా రిజెక్ట్ అయితే ఇమిగ్రేషన్ అడ్వకేట్స్ని మీరు కాంటాక్ట్ కాండి. వాళ్ళు కావాల్సినటువంటి డాక్యుమెంటేషన్, తర్వాత దానికి సంబంధించినటువంటి మొత్తం వీసాకు సంబంధించినటువంటి మొత్తం ప్రాసెస్ చేస్తారు. మీరు ఈజీగా ఇతర దేశాలకు పోయేటటువంటి అవకాశం ఉంది. దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.